Hi guys, welcome to our channel. This Praveena Singadi. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఇదైతే మొహరం రోజు అనమాట. అందరికీ మొహరం శుభాకాంక్షలు అండి. ఈ వీడియో పోస్ట్ చేసేసరికి మొహరం కూడా అయిపోయి ఉంటుంది అనుకుంటా. సో ఇదైతే పిల్లల హాలిడే కదా, మొహరం అని స్కూల్ హాలిడే ఇచ్చారు. తర్వాత పిల్లలు అయితే తోటకి వెళ్దాం తోటకి వెళ్దాం బాగా అడుగుతున్నారనమాట. సో పిల్లలు అడుగుతున్నారు కదా అని తోటకి వెళ్దాం అనుకున్నాం. అయితే ఇదైతే ఎర్లీ మార్నింగ్ అండి. నేనైతే పొద్దున లేచేసి పిల్లలు బయట ముగ్గు వేసేసి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. తర్వాత అయితే పాలు కాస్తున్నాను అనమాట. పాలు కాచేసి పిల్లలకి ఇచ్చేసి తర్వాత టీ పెట్టేసి మామగారికి కూడా ఇచ్చేస్తాను. తర్వాత నేనైతే టీ తాగే అలవాటు ఉంది కానీ నాకు ఎసిడిటీ ఫార్మింగ్ ఎక్కువ ఉందనేసి చాలా వరకు తగ్గించేసాను అనమాట. టీ ఎప్పుడు రేర్గా తాగుతాను రేర్గా తాగుతాను నేనైతే. సో ఇదైతే టిఫిన్ అనమాట. టిఫిన్కి అయితే నేను పొంగల్ చేస్తున్నానండి. పెసరపప్పు వేసి పొంగల్ చేస్తున్నాను. పొంగల్ పల్లీ చట్నీ అనమాట. చాలా ఇష్టంగా తింటారు. అది కూడా వేడి వేడిగా చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది టేస్ట్ మాత్రం. సో పల్లి నేనైతే పొంగల్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇదైతే ఆనియన్ తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. పొంగల్లోకి అయితే కొద్దిగా మిరియాలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. మిరియాలు నేను వేసేసుకొని చేసుకుంటాను. తోటకైతే పోవాలనుకున్నాం కదా, సో తోటకి ఎలా ఏం ఏంటి తోటకు వెళ్ళేసి ఎలా అనేసి ఆలోచించుకున్నాము. సో తోటకి వెళ్ళి చికెన్ అలా వండుకొని తింటే చాలా బాగుంటుందని అనుకున్నాము. దాంతోపాటు మనం అక్కడే పొయ్యి మీద చేసుకోవాలంటే అన్ని రెసిపీస్ కష్టం కదా. సో ఒక చికెన్ ఒకటి చేసుకుందాం అనుకున్నాము. దీనికైతే ఫస్ట్ నేనైతే పొంగల్ టిఫిన్ చేసేసి తర్వాత తోటకు వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకోవాలి. పొంగల్ కోసం అయితే నేను పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని జీలకర్ర తర్వాత పచ్చిమిర్చి ఆనియను మిరియాలు వేసేసాను. వేసేసి బాగా వేయిస్తున్నాను. పొంగల్కి అయితే నేనైతే పొట్టు మిసన పొట్టు మినపప్పు తర్వాత నార్మల్ పొట్టు తీసిన అది ఉంటుంది కదా, ఆ మినపప్పు రెండు వాడతాను అనమాట. అది అది హాఫ్ క్వాంటిటీలో వేసాను. నేనైతే ఒకటిన్నర గ్లాస్ వరకు వేసాను. బియ్యము పెసరపప్పు అంతా కలిపి ఒకటిన్నర గ్లాస్ అనమాట. ఒక గ్లాస్కి మనకి ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ పడుతుంది. ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకున్నామంటే చాలా కర మంచిగా ఉంటుందన్నమాట. అట్లా లిక్విడ్గా కాకుండా అలా గట్టిగా కాకుండా మంచి కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇదైతే పల్లీ చట్నీ కోసం అనమాట. క్వాంటిటీ అయితే పల్లీలు ఎక్కువ వేస్తున్నాను, పిల్లలు తింటారనమాట పల్లీలు. సో మిగిలిన పల్లీలు ఏమైనా ఉంటే నేను చట్నీకి వేసుకుంటాను. మరుసటి రోజు కానీ అలా ఏదైనా అవసరం పడినప్పుడు ఎమర్జెన్సీగా ఉన్నట్టు ఉంటాయన్నమాట. సో అందుకని ఎక్కువ క్వాంటిటీ వేయిస్తున్నాను. ఒకసారి అయితే నేను పులగం చేసి చట్నీ చేసుకుంటున్నాను. ఇది ఎలా ఎలా వెళ్ళాలి, చికెన్ తీసుకుని వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాం అనమాట. సో అలా అందుకనేసి ఏమేమి తీసుకెళ్ళాలి, ఇంట్లో వంట ఏం చేసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నాను. సో అలా ఆలోచిస్తూ పప్పు అన్నం తీసుకెళ్దాము, పప్పు అన్నం తీసుకెళ్ళి అక్కడ చికెన్ చేసుకున్నాము అని అనుకున్నాం అనమాట. చికెన్ ఫ్రై కానీ చికెన్ అలా దగ్గరగా వచ్చే గ్రేవీ ఉంటుంది కదా, సో అలా రెండు చేసుకుందామని అలా అనుకున్నాం అనమాట. సో అదే మా తమ్ముతో డిస్కషన్ చేస్తున్నాను అనమాట. వెళ్దాం అనేసి ఇలా వెళ్దాం ఇలా వెళ్దాం అంటున్నాడు. సరే అలా వెళ్దాంలే అనుకున్నాను.
తర్వాత అయితే ఇలా పల్లీల చట్నీ కోసం అయితే పల్లీలు, తర్వాత పచ్చిమిర్చి, టమాటా వేసేస్తున్నాను. ఉప్పు వేసేసి కొంచెం చింతపండు వేసి వేసి మనం పొంగల్కి అయితే కొద్దిగా నున్నగా చేసుకోవాలన్నమాట. కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో చేసుకుంటే చాలా బాగుంటుంది చట్నీ. ఆ తర్వాత పొంగల్లోకి అయితే మనము కొంచెం మిక్చర్ కానీ బూందీ మిక్చర్ అంటారు కదా, అది వేసుకొని తిన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా అయితే నేను చట్నీ పట్టేశాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా అయితే మిగిలిన పల్లీలు అయితే నేను ఒక గ్లాస్ జార్లో వేసేసుకొని పక్కన పెట్టేస్తాను అనమాట. సో పిల్లలు అడిగితే ఇస్తాను, లేదంటే చట్నీ చేయడానికైనా పనికొస్తాయన్నమాట. పప్పుకైతే నేను ఇలా పప్పు చేస్తున్నాను అనమాట. వంకాయ తర్వాత ఎండుమిర్చి వేసి పప్పు చేస్తున్నాను. వంకాయ ఏం కాదండి, వంకాయ కాకుండా మెంతికూర అనమాట. మెంతికూర తర్వాత ఎండుమిర్చి ఎండుమిర్చి వేసి పప్పు చేస్తున్నాను. పప్పు అన్నం చేద్దాము అనుకున్నాను, ఎందుకంటే మరి అక్కడ పొయ్యి మీద అన్నీ చేసుకోవడం రెసిపీస్ కష్టం కదా. సో అందుకనే ఇంట్లో అయితే పప్పు అన్నం చేసుకుని వెళ్దాం అనుకున్నాను. పొంగల్ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు అయితే తింటున్నారనమాట. వీళ్ళకి చాలా ఇష్టము. చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇంకా కొంచెం వాటర్గా కావాలనుకుంటే ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇది ఏంటంటే పొట్టు మినపప్పు కూడా యాడ్ చేశాను కదా, అందుకని కొంచెం గట్టిగా ఉంది. నార్మల్ పెసరపప్పు వేసుకున్నామంటే ఇంకా కొంచెం లిక్విడ్గా వచ్చేస్తుంది. మా పిల్లలు అయితే తింటున్నారనమాట. చాలా బాగుంది మమ్మీ, సూపర్గా ఉంది మమ్మీ అంటుంది మా చిన్నదైతే. ఎలా ఉంది నాన్న, ఎలా ఉంది నాన్న అంటే ఆ బాగానే ఉంది మమ్మీ, బాగానే ఉంది మమ్మీ అంటూ ఆట పట్టిస్తుంది. పిల్లలకేమో ఇంకా ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం తోటకి ఎప్పుడు వెళ్దాం అనేసి సరదాగా వెళ్ళాలంటే చాలా ఇష్టం. తోటకి వెళ్ళి అక్కడ చేసి అక్కడ ఉండడము, వాటర్ పంపు వస్తుంది కదా, పంపు కింద వాటర్ కింద తడవడము అదంతా చాలా ఇష్టం అనమాట పిల్లలకి. సరే వాళ్ళ కోసం వెళ్దాం అనుకున్నాను. సరే పప్పు అయితే ఉడికిపోయింది. పప్పునైతే మెదిపేసి పప్పు తర్వాత వేయాలి. అందరైతే టిఫిన్ తినేసారనమాట. తిన్న తర్వాత నేనైతే తీసుకెళ్ళడానికి పప్పు తర్వాత అన్నం కూడా చేసేస్తున్నాను. రెండు చేసేసుకొని తీసేసుకుని తర్వాత మనం చికెన్లో కావాల్సిన మసాలాలు ఇవన్నీ రెడీ చేసుకోవాలి కదా వన్ బై వన్. సో అవి చేసుకోవడానికి నేను అన్నీ రెడీ చేసుకోవాలి. పప్పు అయితే కాస్త ఉడికినట్టుగా లేదు, అందుకని మళ్ళీ విజిల్ పెట్టి నేను మళ్ళీ చేశాను అనమాట. పప్పు అయితే తర్వాత వేసేసాను. అన్నం కూడా బాగా మగ్గిపోతుంది, ఉడుకుతుంది. నేనైతే కుండలో చేస్తున్నానండి. ఎక్కువ శాతం కుండలో చేయడానికి నేను అనుకు చేయాలనుకుంటాను. సో కుండలోనే చేస్తున్నాను. అన్నం కూడా చాలాసేపు వేడిగా ఉంటుందండి కుండలో చేస్తే మాత్రం. నేనైతే త్రీ గ్లాసెస్ రైస్ సరిపోతుందని అనుకున్నాను. సో సరే అనేసి త్రీ గ్లాసెస్ రైస్ తీసుకుని వెళ్ళిపోయాము తోటకైతే. రైస్ తర్వాత పప్పు అని తీసుకుని వెళ్ళిపోయాము. చికెన్ అయితే ఒక కేజీ కేజీన్నర దగ్గర తీసుకెళ్ళామన్నమాట. సో ఇదైతే తోటలో కారము ఇవన్నీ మసాలాలను తీసుకున్నాను. చికెన్ అయితే మంచిగా వాష్ చేసుకొని ఉప్పు వేసి తర్వాత ఆ చికెన్లోకి కారము, తర్వాత ధనియాల పొడి, పసుపు, కొద్దిగా ఉప్పు అదంతా వేసేసి బాగా మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను.
కొంచెం మ్యాగ్నేట్ చేసుకుంటే ఇలా చికెన్ అంతా బాగుంటుంది. పొయ్యి అయితే రెడీ చేసామన్నమాట. పొయ్యి అప్పుడప్పుడు అనుకున్నాం అనమాట, జస్ట్ వండుకుందాం అనేసి అప్పుడప్పుడు అన్నీ ఇటుకలన్నీ పెట్టేసుకొని అన్నీ అప్పుడప్పుడు రెడీ చేసుకుంటున్నాం. పొయ్యి మీద ఎంతైనా రుచి చాలా డిఫరెంట్ అండి. పొయ్యి మీద చేసుకున్న రుచి అసలు స్టవ్ మీద చేసుకున్నంతగా ఉండదన్నమాట. అసలు చికెన్లో ఏ మసాలాలు యాడ్ చేయలేదు, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే యాడ్ చేసామన్నమాట. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా ఎమ్మీగా ఉంది చికెను. మంచిగా మసాలాలంతా కలిపేసాను చికెన్కి. తర్వాత ఆనియన్ ఆనియన్స్ తర్వాత ఆనియన్స్ వేసేస్తున్నాను. మామూలుగా అయితే మనం ఆయిల్ వేసి తర్వాత చికెన్ వేయాలి కదా, ఏంటంటే నేను తక్కువ తీసుకెళ్ళాను అనమాట పాత్రలో. సో ఒక కుండనే తీసుకెళ్ళాను, మళ్ళీ లేట్ అయిపోతుంది అనేసి నేనైతే చికెన్ అయితే ఇలా మొత్తం మసాలా అంతా కలిపేసి, మసాలా అంటే ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపేసాను. అట్లాగే ఆనియన్స్ కూడా కలిపి వేసేసి ఉడికిద్దాం అనుకున్నాం అనమాట. చికెన్ అంతా ఒకటేసారి వేసేసి ఆ చికెన్ అంతా వేసేసాము. తర్వాత ఒక పచ్చిమిర్చి అనమాట, ఒక ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసేసాను. అది మంచిగా దగ్గరగా ఉడికిన తర్వాత టమోటా వేద్దాం అనుకున్నమాట. మంట అయితే చాలాసేపటికి రాసుకుందనమాట మంట అది. అదిగాక ఒక టూ డేస్ ముందే వర్షం పడింది, పుల్లలు కూడా చాలా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టు అనిపించాయి. అయినా బాగానే మంచిగా అంటుకుందనమాట పుల్లలు. కుండలో అయితే చికెన్ కర్రీ చేసేస్తున్నాము. చికెన్ కర్రీ కాదు, కొంచెం గుజ్జు కూర అనమాట ఇలా చేస్తున్నాము. చాలా చాలా ఎమ్మీగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. అసలు మనమైతే ఇంట్లో ఆ మసాలా ఈ మసాలా అన్నీ వేస్ట్ చేసుకుంటాం కదా, కానీ అసలు ఎంత న్యాచురల్గా ఎంత ఫ్లేవర్గా స్మోకీ ఫ్లేవరు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. ఇదైతే ఇంకొకటి అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఇదైతే ఫస్ట్ చేసిన కర్రీ అనమాట. ఇది చేసిన తర్వాత ఇది ప్లేట్లోకి తీసేసి నేను మళ్ళీ నెక్స్ట్ చి చికెన్ అనమాట. ఇంకా ఒక హాఫ్ కేజీ చికెను ఫ్రై చేద్దాం అనుకున్నాము. ఇదైతే కొద్దిగా దగ్గర అయిందనమాట గ్రేవీ కర్రీ. గ్రేవీ అంటే గుజ్జు కూర. చాలా బాగున్నాయండి, స్పైసీగా ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి అసలు. స్లోగా మంట కింద స్లోగా కుక్ అవుతుంది కదా, చాలా చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలైతే. పిల్లలు తిన్నారు, మేము కూడా తిన్నామండి. చాలా బాగుంది అసలు. ఇదైతే గ్రే గుజ్జు కూర. దీని తర్వాత మేమైతే ఇంకా ఒక హాఫ్ కేజీ చికెన్ ఉందన్నమాట. ఆ చికెన్ కూడా ఫస్ట్ అయితే కుండ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత చికెన్ కడిగేస్తున్నాను అనమాట. చికెన్ కడిగి వేసుకుంటున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను.
అసలు చూడ్డానికే కానీ చాలా అసలు ఎక్కువ పొగ వస్తుంది కానీ కట్టెలు సరిగ్గా ఎండినట్టుగా లేవు. సో అయినా కూడా పొయ్యి బాగా రా ఉందన్నమాట. ఇదైతే కొంచెం సాల్ట్ వేసేసి చికెన్ అంతా కడిగేస్తున్నాను. నేనేంటి ప్లాన్గా వెళ్ళలేదు కదా, అప్పుడప్పుడు అనుకొని వెళ్ళాం కదా. సో ఏమేమి సర్ది చేసుకోవాలో ఏమో అర్థం కాలేదనమాట. నేనైతే ఇలా తోటలో చేయడం ఫస్ట్ టైం అండి. నేను నేను చేయడం ఓన్గా అయితే చేయడం ఫస్ట్ అనమాట. చికెన్ ఫ్రై కూడా చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది. చికెన్ వేసేసాను. చికెన్ వేసేసి దీంట్లో జస్ట్ అంతే ఆనియన్స్ వేసాము, పచ్చిమిర్చి అనమాట. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసేసాము. బాగా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఆల్రెడీ ముందు కొంచెం గుజ్జు కూర కోసం బాగా పొయ్యి రాచేసాం కదా, బాగా నిప్పులన్నీ బాగా బొగ్గులన్నీ మంచిగా వచ్చేసాయి. కొంచెం మంచిగా ఈసారి బాగా వేడి ఎక్కువ ఉండడం వల్ల బాగా ఉడికిందనమాట చికెన్. బాగా రెడ్గా వేగింది చికెన్ అయితే. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చాలా చాలా బాగుంది. దీంట్లోకైతే జస్ట్ కారము ధనియాల పొడి అంతే వేసింది, ఇంకేం వేయలేదు. కొన్ని ఆనియన్స్ తర్వాతలో చిన్నగా కింద మంట స్లోగా మంట తగులుతుంది. ఆ మంటకి చాలా బాగా ఉడుకుతుంది. ఇక్కడైతే మరి తోట అయితే మామిడికాయలు, తర్వాత సపోటా అండి. సపోటాలు అయితే పచ్చిగా ఉన్నాయి, కొన్ని పెరికాము. అక్కడక్కడ రాలిపోయిన సపోటాలు ఉంటాయి కదా, అవి చాలా చాలా బాగున్నాయి, తీయగా ఉంటాయి సపోటాలు అసలు. తర్వాత అయితే కారము ధనియాల పొడి కొంచెం పచ్చిమిర్చి వేసేసాను. బాగా వేగిపోయాయి అన్నమాట. మంచిగా రోస్ట్ అయ్యాయి. రోస్ట్ అవ్వడంతో పాటు స్పైసీ మంచిగా కారం అంతా వేసేసి స్పైసీ స్పైసీగా యమ్మీ యమ్మీగా ఉంది. మళ్ళీ ఏంటంటే ఇలా మనం కర్రీ చేస్తుంటాం కదా, కర్రీ చేసిన కుండలో అన్నం కలుపుకొని తింటే వావ్ సూపర్ అండి అసలు. చూస్తుంటేనే మళ్ళీ తినాలనిపిస్తుంది నాకైతే. చికెన్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ గు గుజ్జు కూర, తర్వాత చికెన్ ఫ్రై అనమాట, రెండు చేసేసాము. దాంతో తర్వాత అన్నం అనమాట. అన్నం అయితే ఇంట్లో వండుకొని వచ్చేసాను కదా, అన్నము పప్పు వీటితో కానే చేయాలనుకున్నాము. అన్నం అయితే నేను త్రీ త్రీ గ్లాసెస్ వేసుకున్నాను, కానీ రైస్ అయితే తక్కువ వచ్చింది అనిపించింది. కానీ అక్కడ వండుకోవడానికి ఏం తీసుకెళ్ళలేదు కదా, ఓన్లీ జస్ట్ ఒక కుండే తీసుకెళ్ళాము.
చికెన్ అయితే ఫ్రై పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తిన్నారండి, చాలా బాగుందంట. ఇంకా ఈ మి మిగిలిన గ్రేవీ ఉంటుంది కదా, ఆయిల్ కానీ గ్రేవీ కానీ, అది తినడానికి నాకు కావాలంటే నాకు కావాలి, నాకు కావాలంటే నాకు కావాలని అడిగి అడిగి అడుగుతున్నాం అనమాట, పోటీ. చాలా చాలా బాగుందండి అస్సలు, ఎంత న్యాచురల్గా ఉందంటే చేసుకోవడం కూడా అలాగే ఉంది. అసలు పొయ్యి మీద చేసుకోవడం అంటే అసలు అంత టేస్ట్ మనం ఇంట్లో చేసుకుంటే రాదు, కుండలో చేసుకుని పొయ్యి మీద చేసుకుంటే ఆ టేస్ట్ వస్తుంది, అంత బాగుంది. ఫ్రై అయితే అందరం షేర్ చేసుకొని తినేసాము. మా చిన్నదైతే టెంప్ట్ అవుతుంది అనమాట చూసి, నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలి నాకు కావాలి, పోటీ అనమాట. మేము అనుకోకుండా వెళ్ళాం కదా, సో క్వాంటిటీ కూడా తక్కువే తీసుకెళ్ళాం. ఇంకా కావాలి నాకు, ఇంకా కావాలి అని అడుగుతూనే ఉన్నారు పిల్లలు. ఆ క్లైమేట్ కానీ ఆ వాతావరణం కానీ, ఇంకోటంటే మేము వెళ్ళిన రోజు కూడా పెద్దగా ఎండ లేదనమాట, ఎండ లేదు, కొంచెం కూల్గా ఉంది క్లైమేట్ కూడా. ఆ క్లైమేట్ కూల్ క్లైమేట్కి మంచిగా వేడి వేడిగా చికెన్ ఫ్రై చేసుకొని, చికెన్ గుజ్జు కూర చేసుకొని కలుపుకొని తింటుంటే ఆ వాతావరణానికి ఎంత హాయిగా ఉందో అండి. అందరు షేర్ చేసుకుని తినేస్తున్నాము. ఎమ్మీ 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 ఉంది అసలు, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మా పిల్లలు చూడండి మట్టిలో ఎంత బాగా వే ఆడుకుంటున్నారో. మట్టి అది కాక స్వచ్ఛమైన మట్టి అన్నమాట. ఆ మట్టిలో ఎంత బాగా ఆడుకుంటున్నారో. కానీ మట్టిలో అయితే చిన్న చిన్న పురుగులు ఉండొచ్చు, కానీ వాళ్ళు స్వేచ్ఛగా మంచిగా ఆడుకుంటున్నారు. ఇదైతే యమ్మీ యమ్మీ అండి, అసలు చూ తినాలని తిన్న తర్వాత కూడా మళ్ళీ వీడియో చూస్తూ రికార్డింగ్ చేస్తుంటే తినాలనిపిస్తుంది, అంత యమ్మీ యమ్మీ అనమాట. దాంట్లోని కర్రీ అంతా తీసేసి కుండలో కలుపుకొని తింటే అస్సలు సూపర్ అంటే సూపర్, అంత న్యాచురల్గా ఉందంటే అంత బాగుంది. చాలా చాలా ఎంజాయ్ చేసాం మేమైతే. మీకు ఇలా తోటలో చేసుకోవడం ఇష్టమా? ఇష్టమైతే ఎవరికొరికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు ఆ వాతావరణం, ఆ క్లైమేట్, తర్వాత కలుపుకొని తినడం కానీ, చేసుకోవడం మన చేతులతో మనం చేసుకోవడము ఎంత న్యాచురల్గా అనిపిస్తుంది అంటే అంత న్యాచురల్గా అనిపిస్తుంది. చికెన్ కూడా మటన్ ఫ్లేవర్ వస్తుంది. నచ్చితే మాత్రం like, share, comment, please subscribe our channel.